Tollywood star hero power star Pawan Kalyan గారి కొడుకు akira nandan సినిమా ఎంట్రీ గురించి చాలా రోజుల నుంచి చాలా రకాలుగా వార్తలు ఇండస్ట్రీలో వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగా ఫ్యామిలీ నుంచి ఇప్పటికే వారసులుగా మెగాస్టార్ చిరంజీవి గారి కొడుకు ram charan అలాగే వరుణ్ తేజ్లు కూడా వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. వీరు ప్రస్తుతం ఇండస్ట్రీలో వరుస సినిమాలతో రాణిస్తున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరా కూడా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి పవన్ రేంజ్కి వెళ్ళాలని ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అంతేకాకుండా అకీరా నందన్కి హీరోగా ఎప్పుడు ఎంట్రీ ఇస్తున్నాడన్న రేణు దేశాయ్ పవన్ ఫ్యాన్స్ తరచూ కామెంట్స్ పెడుతూనే ఉంటారు. ప్రస్తుతానికి అకీరా నందన్కు నటనలో కానీ లేదా హీరో అవుదామని కానీ ఆసక్తి లేదని ప్రతిసారి చెప్పుకుంటూ వస్తోంది వాళ్ళ అమ్మ. అయినా సరే కానీ పవన్ ఫ్యాన్స్ అకీరా ఎంట్రీ ఎప్పుడని కామెంట్స్ చేస్తూనే ఉంటారు. మరోవైపు అకీరా గురించి వినడమే కానీ ఎక్కువగా చూసింది లేదు. అంతేకాకుండా పెద్దగా కనిపించడు కూడా. అయితే జనసేన ఊహించిన విజయం సాధించడంతో అకీరా ఒక్కసారిగా ట్రెండ్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు తిరిగిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం నెట్టంటో వైరల్ అవుతున్నాయి. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం akira nandan మరియు ఆయన చెల్లెలు ఆద్య లేటెస్ట్గా మెగాస్టార్ చిరంజీవి గారింటికి సడన్ ఎంట్రీ ఇచ్చారట. దీంతో షాక్లో ఉన్నారట మెగాస్టార్ చిరంజీవి గారు.